నమస్తే అండి, welcome to R M T V, this is Rajamouli. So ఈరోజు పత్రికల్లో వచ్చిన మెయిన్ న్యూస్ ఏంటో ఒక్కసారి మనం చూద్దాం. మనకు మనం అనుకుంటాం కదా, పాజిటివ్ న్యూస్తో ఆలోచించాలనుకుంటే మనకు మనకు ఒక్కరు కూడా పాజిటివ్ న్యూస్తో అయితే లేవు. కాకపోతే ఎంతో కొంత బోనస్ పాలిటిక్స్, సన్నాలను ప్రకటించడంపై రాజకీయ దుమారం, ప్రభుత్వం ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం. అంటే సన్నవడ్లకు మాత్రమే ఐదు వందల బోనస్ ప్రకటించారు, అది మంచి పద్ధతి కాదని చెప్పేసి అంటున్నారు. దీన్ని మనం ఎండింగ్లో డిస్కషన్ చేద్దాం. తర్వాత ఒకటి ఏంటంటే హైదరాబాద్కు అంటే క్రికెట్లో హైదరాబాద్కు ఫైనల్ ఛాన్స్ ఇంకొక అవకాశం ఉంది. ఆ తర్వాత పారిశ్రామిక అభివృద్ధితోనే ప్రపంచంతో పోటీ పడదామని చెప్పేసి త్వరలో కొత్త టెక్స్టైల్స్ పాలసీకి అంకురార్పణ అని చెప్పేసి సీఎం సీఎం రేవంత్ రెడ్డి అంటున్నాడు. తర్వాత రాష్ట్ర గీతానికి తుది తుది మెరుగులు దిద్దుతున్నారు, అదొకటి. తర్వాత మద్యం అమ్మకాలు తగ్గితే నష్టం ఏంటి అని చెప్పేసి కొత్త మద్యం బ్రాండ్ల దుష్ప్రచారమే తప్పుడు రాతలు రాసిన పత్రికపై వంద వంద కోట్ల దావా వేస్తామని చెప్పేసి జూపల్లి కృష్ణారావు అంటున్నాడు. ఆ తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే మేడిగడ్డ రిపేర్ బాధ్యత ఎల్ఎన్టీదే. అంటే మొత్తానికైతే రాజకీయ పార్టీలు కుమ్మక్కైనామని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. అది మరి సొంత ఖర్చుతో కాంట్రాక్టుకు సంస్థ చేపట్టాలి, స్పష్టమైన నిర్ణయం తీసుకున్న సర్కారు. మరి బీఆర్ఎస్ పార్టీని ఆరోపణలు చేసారు, అవినీతి జరిగిందని. మరి అది ఎక్కడ పోయింది? ఇప్పుడు పోయి పోయి కాంట్రాక్టర్ మీద దుబ్బేసారు పని. సో దాన్ని మనం పక్కన పెడితే ఇంకొకటి నికృష్టమైన ఒక ఇది జరుగుతుంది రాష్ట్రంలో, అది డ్రగ్స్ సంబంధించింది. అది సినిమా వాళ్ళకి సంబంధించి సినిమా వాళ్ళ ద్వారా జరుగుతుంది. దానికి రాజకీయ పార్టీలు అండగా ఉన్నాయి. Sunset to sunrise Hyderabad హైదరాబాద్లో డ్రగ్స్, ఇది బెంగళూరులో డ్రగ్స్ రేవ్ పార్టీ జరిగింది. దాని మీద కూపి అంతా లాగుతున్నారు. సో దాని మీద సినిమా వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి వస్తుంది. మరి అది యువతను చెడగొట్టడానికి అదొకటి. ఇంకా ఇంట్రెస్టింగ్ పాయింట్ అంటే రాష్ట్రంలో you tax అని చెప్పేసి రైస్ మిల్లర్లతో మంత్రి ఉత్తమ్ కుమ్మక్కైండు. మొత్తం తొమ్మిది వందల యాభై కోట్ల కుంభకోణం జరిగింది. అందులోంచి కేసీ వేణుగోపాల్కు ఐదు వందల కోట్లు అంటే కాంగ్రెస్ సెంట్రల్ కమిటీకి వెళ్ళిపోతూ వెళ్తుందని బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి సంచలనమైన ఆరోపణలు చేశారు. ఇక్కడ you tax అంటే ఉత్తమ్ కుమార్ ట్యాక్స్ అన్నట్టు. సో ఈ ట్యాక్స్ కలెక్షన్ చేసి సెంట్రల్ గవర్నమెంట్కి ఐదు వందల కోట్లు పంపిస్తున్నాం అని చెప్పేసి ఒక ఆరోపణ చేసిండు. You tax పచ్చి అబద్ధం అని చెప్పేసి పాపులారిటీ కోసం ఏలేటి తపన, అందుకే నిత్యం కాంట్రవర్సీ కామెంట్స్ అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి దానికి ఇచ్చిండు. ఆ తర్వాత ప్రభుత్వాన్ని వదిలిపెట్టమని చెప్పేసి ఎమ్మెల్యే సిద్దిపేట ఎమ్మెల్యే అంటున్నాడు. అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాల్సిందే అంటున్నాడు. రైతాంగాన్ని ఏకం చేసి వారి పక్షాన పోరాడతామంటున్నాడు. పంట నష్టం పరిహారం ఎకరాకు ఇరవై ఐదు వేలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాడు. ఈయన పరిపాలించినప్పుడు మరి అప్పుడు పరిస్థితి ఎట్లా ఉందో ఏందో అది తెలుసుకోకుండా ఈయన రోడ్డు ఎక్కింది ఇవాళ, అది వేరే విషయం. ఇంకా అన్నింటిని మించి మనకు నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి ఒకటి సెన్సేషనల్ కామెంట్ కూడా వచ్చింది. రిజర్వేషన్ వ్యతిరేకించిన నెహ్రూ అని అంటున్నాడు ఆయన. అంబేద్కర్ లేకుంటే ఇప్పటికీ ఎప్పటికీ అమలు చేసేవారు కాదు అంటున్నాడు. నాటి సీఎంలకు రాసిన లేఖలో స్పష్టంగా ఉందంట. కాంగ్రెస్ హయాంలోని ప్రధానమంత్రులంతా ఇంతే, ఎస్సీ ఎస్టీ ఓబీసీలను కాంగ్రెస్ ఎన్నడూ గౌరవించలేదు, బీహార్ ఎన్నికల ప్రచారంలో నరేంద్ర మోడీ అంటున్నాడు. సో మరి దాని ఎంతవరకు నిజమన్నది మనం ఆలోచించాల్సిన అవసరం, ఎందుకంటే ఆయన ఆధారం లేకుండా మాట్లాడు ఒక ప్రధానమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి. సో నెహ్రూ కుటుంబం ఎప్పుడు కూడా జాతికి ద్రోహం చేసింది అన్నది మనకి ఇక్కడ ఉంది. సో ఇవి మనకు ముఖ్య న్యూస్ ఇవి. ఆ తర్వాత ఇంకా కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏంటంటే మనం ఒకటి అనుకున్నాం కదా, అది సన్నాలది, అది ఎండింగ్ చదువుదాం. సర్కారు బడుల బాధ్యత మహిళా సంఘాలది అని చెప్పేసి ఇంకొకటి, ప్రతి స్కూల్లో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఉంటుంది. ఆ కమిటీల ఆధ్వర్యంలోనే అభివృద్ధి పనులు జరుగుతాయి. రూపాయలు ఇరవై ఐదు వేల లోపు పనులన్నీ కమిటీ అనుమతితోనే బడిబాట బాధ్యతలు కూడా అప్పగించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్, అన్నిటికన్నా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే కవిత ఛార్జ్ షీటు పై ఇరవై తొమ్మిదిన తీర్పు వెలువడనుంది. సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ను పరిగణలోకి తీసుకున్న అంశంపై ముగిసిన వాదనలు, లిక్కర్ స్కామ్లో కవిత సహా ఐదుగురి పాత్ర కోర్టుకు వివరించిన ఈడీ హవాలా రూపంలో డబ్బు మళ్లించింది అని చెప్పేసి మనకు అక్కడ జరుగుతుంది. ఆ తర్వాత అన్నింటిని మించి ఒక ఐఏఎస్ ఆఫీసరు ఒక నికృష్టపు తన పదవిని అడ్డుపెట్టుకొని ఏసీపీ ఉమామహేశ్వరరావు అరెస్ట్ అయిండు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అదుపులో తీసుకున్న ఏసీబీ తెలంగాణ పద్నాలుగు ప్రాంతాల్లో అధికారుల సోదాలు, ఆయన ఇంట్లో ముప్పై ఎనిమిది లక్షలు నగదు, అరవై తులాల బంగారం ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. గట్కేసర్లో ఐదు ఫ్లాట్లు, షామీర్పేటలో విల్లా, రెండు బ్యాంక్ లాకర్స్ గుర్తించినట్టు పదిహేడు ప్రాపర్టీల డాక్యుమెంట్స్ సీజ్ చేశారు. సాహితీ ఇన్ఫ్రా కేసులో భారీగా అవినీతికి పాల్పడ్డట్టు గుర్తించిన అధికారులు. ఐఏఎస్ ఆఫీసర్ అంటే మామూలు కాదు. అంత చదువు చదివి ఉద్యోగాన్ని వెలగబెడుతున్నప్పుడు ప్రజల మధ్యలో కుమ్ముక్కైపోయి, అంటే అవినీతి పరులతో కుమ్ముక్కైపోయి అక్రమ ఆస్తులు సంపాదించిన ఈ ఆఫీసర్లు ఇట్లాంటి దేశానికి అవసరమా? ఇట్లాంటి నికృష్టపు ఆఫీసర్లను నిజంగా కూడా ప్రజలు చెప్పులతో కొట్టాలని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. అది సంగతి. సో మనకు నెక్స్ట్ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా సన్నాలకు అంటే సన్నబడ్లకు మాత్రమే ఐదు వందల బోనస్ ఇచ్చే సంస్కృతి మరి ఎక్కడుందో ఏందో మనకు అర్థం కాలేదు. కానీ ఇది మాత్రం మంచి పద్ధతి కాదు. రైతుల ఉసిరి పోసుకునే రోజు దగ్గరలో ఉంది వీళ్ళకి కూడా. ఎందుకంటే అప్పటి నుంచి ఎప్పటి నుంచో చరిత్రలో అప్పటి నుంచి ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి అయినా కూడా రైతులు కన్నీరు పెట్టించిన, అంటే మళ్ళీ అంతా కూడా దొంగ రైతులు కాదు, నిజమైన రైతు కన్నీరు పెట్టించిన ఎవడూ బాగుపడలేదు. ఇక్కడ వీళ్ళు ఐదు వందల బోనస్ ఇస్తానది అన్నిటికీ ఇస్తే బాగుంటుంది. మరి వాళ్ళు ఇవ్వడం లేదు. దాన్ని బట్టి మరి వాళ్ళు సన్నవడ్లతో బోనస్ స్టార్ట్ చేసామని చెప్పి అంటున్నాడు. కోడ్ ఉన్నందున ఇంతకంటే ఎక్కువ మాట్లాడనని చెప్పేసి డిప్యూటీ సీఎం అంటున్నాడు. తడిసిన వడ్లు, మొలకెత్తిన వడ్లను కూడా మద్దతు ధరకు కొంటాం. కొనుగోలు చేసిన మూడు రోజుల్లోనే రైతు ఖాతాలో నగదు. వరి వేస్తే ఉరి అన్న వ్యక్తికి మాకు చాలా తేడా ఉంది. ప్రభుత్వంపై బీఆర్ఎస్ బీజేపీ నేతల అక్కసు, స్వార్థం కోసం రైతులను ఆగం చేయవద్దని హితవు. సో ఈయన కూడా స్పష్టంగానే చెప్తున్నాడు, మేము ఇస్తామంటున్నాం, మరి ఆ ఇచ్చేదో కరెక్ట్ ఇచ్చేస్తే అయిపోతుంది కదా. రాద్ధాంతం ఎందుకు, ఈ పొలిటిక్స్ ఎందుకు, రాజకీయం ఎందుకు, ప్రజల మధ్యన చులకన ఎందుకు అయిపోతున్నారు? చేస్తానని తక్కువ చేసి పడేస్తే అయిపోతుంది కదా. సో ఇది ఏమైనా కూడా రైతులకు మంచి చేయాలని మనం కోరుకుందాం, వాళ్ళు చేస్తారని మనం ఆశిద్దాం. Thank you very much. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.